ముందుగా వశిష్ఠుల వారు, ఆయన వెనక సీత, ఆయన వెనక ఆమె వెనక ఆంజనేయుడు, రాముడు కాదు, ఆ వెనక రాముడు, తర్వాత లక్ష్మణుడు, ఇది తోకలాగా ఇలాగా అందరూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఆ ప్రదక్షిణ త్రయం కృత్వా అని ఒకటి ఉంది. అందుకని 3 ప్రదక్షిణాలు చేయాలి. 2 ప్రదక్షిణాలు జరిగినాయి. మూడో ప్రదక్షిణానికి ఆయన తోకకు ఒక పువ్వు అంటుకుంది. ఎప్పుడైతే పువ్వు అంటుకుందో వెంటనే సీతాదేవి ఆ పువ్వుని పట్టుకుంది. ఎందుకని తొక్కుతామేమోనని ఆమె పట్టుకోగానే అదే గంటగా మారింది. అందుకనే నేను ఆంజనేయుడి తోక గంట వచ్చింది ఇక్కడే అని చెప్పగానే ఆయన అత్యంత సంతోషంతో, గంట వచ్చింది కదా అసలే కోతి, దానికి తగినట్టు గంట మోగించుకుంటూ హాయిగా లింగాన్ని పట్టుకుని ఐలూరు వెళ్ళడం జరిగింది. ఆయన వెంటనే వీళ్ళు కూడా తోకలాగా వెళ్ళారు, అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పుడు రాముడు చెప్పాడు, ఐలూరు అన్నరామలింగయ్య, చిలుమూరు ఎప్పటికైనా చిన్నరామలింగయ్యేలే అని ఆయన్ని సంతృప్తిపరిచాడని గాథ. ఇది యథార్థంగా ఈ యొక్క గాథ ఇంకా చాలా ఉంది. తరువాత ఈయన చేత ప్రతిష్ఠించబడిందని చెప్పాను. శుక్లయజుర్వేదం నిక్షిప్తం చేయబడి ఉంది అని చెప్పాను. అది కూడా జరిగింది. అది మా పెద్దలు చెప్పినటువంటి గాథ. తరువాత ఇక్కడ శక్తి కూడా చెప్పాను, చెప్తున్నాను. ఈ కాలభైరవ శక్తి అది కూడా చెప్పాను. కాబట్టి ఈ విధంగా అక్కడ కాలభైరవ శక్తి, కాలభైరవ ప్రతిష్ఠ జరిగింది. తరువాత ఈ యొక్క యాజ్ఞవల్క్య మహర్షి చేత శుక్లయజుర్వేదాన్ని నిక్షిప్తం చేయడం జరిగింది. యథార్థంగా శుక్లయజుర్వేదాన్ని నిక్షిప్తం చేయడం ఎందుకంటే ఆయన మొట్టమొదటగా ఆయన ద్వైపాయన మహర్షి యొక్క శిష్యుడైనటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు. అడిగితే ఋగ్వేదాన్ని ఆయనకి అప్పచెప్పాడు ఆయన.
ఓకే.
అప్పుడు ఆయన krishna అప్పుడు ఏం చేశాడంటే, ఆయన అందరికీ చదువు చెబుతూ ఉంటే
మైక్ కింద పెట్టుకోండి సార్.
krishna ద్వైపాయనుడు కాకుండా ఆయన తరువాత మహర్షి ఆయన ఎవరెవరికి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వేదాన్ని అప్పచెప్పాడండి. అందులో ఒక్కొక్క వేదం ఎవరు వ్యాస భగవానుడు వేదాల్ని విభజించి మొట్టమొదటి ఋగ్వేదాన్ని ఈయనకి అప్పచెప్పాడు. తరువాత ఆయన దగ్గర శిష్యుడిగా చేరాడు ఈయన. ఎవరు? మా యాజ్ఞవల్క్య మహర్షి. ఈయన అఖండమైన తెలివి గలవాడు, కానీ మిగతా శిష్యులందరినీ ఏడిపించుకు తింటూ ఉంటే ఆయన బాధపడలేక, నాయనా ఈ ఆశ్రమంలో నువ్వు ఉండవద్దని యాజ్ఞవల్క్య మహర్షిని పంపించేస్తాడు. ఆయన వెళ్తూ వెళ్తూ నేను చెప్పిన విద్యనంతా కక్కిపోమన్నాడు. ఆయన కక్కిపోయినాడు, ఆధారాలు ఉన్నాయి. ఆ కక్కిపోయిన విద్యని మిగతా శిష్యులందరినీ కూడా తినమన్నాడు. కారణం ఏమిటంటే శిష్యులందరూ కూడా పాపం ఆయన దెబ్బకి తట్టుకోలేకపోతున్నారు. యాజ్ఞవల్క్య మహర్షి దెబ్బకి శానమంటున్నాడు, శానమంటున్నాడు, సానమంటున్నాడు. తర్వాత దీర్ఘ స్వరితం, స్వరితం, ఊ ఓ దీర్ఘ స్వరితం, అనుస్వరితం, ఇటువంటి స్వరితాలన్నీ కూడా ఇక్కడ తప్పు ఉంది, అక్కడ తప్పు ఉందని మాట్లాడితే తప్పులు పట్టడంలో ఆయన పాపం వెక్స్ అయిపోయినాడు అన్నమాట. పాపం ఆ మహర్షి వైశంపాయన మహర్షి. ఆ వైశంపాయన మహర్షి ద్వారా తరువాత ఈయన తరువాత విద్య నేర్చుకోవడం, తరువాత సూర్యుని గురించి తపస్సు చేసి శుక్లయజుర్వేదాన్ని నేర్చుకున్నాడు. శుక్లయజుర్వేదం అంటే ఏమిటంటే పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత శుక్లయజుర్వేదం నేర్చుకున్న తర్వాత భార్య దగ్గరికి వెళ్తాడు. భార్య గార్గి. గార్గి అనేది మహామేధావి, ఆమె సామాన్యమైన వనిత కాదు. ఆమె కూడా వేద పరిషత్తులు నిర్వహించిన ఆమె. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను శుక్లయజుర్వేదాన్ని నేర్చుకున్నాను, అయిపోయింది నా గార్హత్యం అంతా కూడా అయిపోయింది, ఇక నేను వైరాగ్యం తీసుకుంటున్నానని చెప్పగానే ఆమె చెప్పింది కదా, నీతో పాటు నేనే వస్తానంటే ఆయన వద్దన్నా కూడా ఆయనతో వాదించి ఆయన వెంబడే వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించడం జరిగింది. అది ఇక్కడ విచిత్రం. ఈ క్షేత్రం ఎప్పుడైతే జరిగిందో ఈ క్షేత్రంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆయనతో పాటు శిష్యులే. ఎప్పుడైతే ఆయన శిష్యులో అంటే ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళే, వాళ్ళందరూ ఇక్కడ ఈయన్ని చూడగానే కాళ్ళ మీద పడ్డారు. మహానుభావుడు కదా ఈయన, నీ ఎంగిలి తిన్నవాళ్ళం ఇక్కడ అర్చకులుగా చేస్తున్నాం అని ఆయన కాళ్ళ మీద పడ్డ తర్వాత ఏమీ లేదు లేరా, చిన్నతనంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. కృష్ణుణ్ణి ఎలాగా గుర్రంలాగా ఆడుకోలే గోపి బాలకులందరూ కూడా గుర్రం గుర్రం అనుకుంటూ చర్నాకోలు పెట్టి కొట్టేవాళ్ళుట కృష్ణుణ్ణి. ఆ రకంగా ఆడుకోవాలి. అలాగే మన చిన్నతనంలో ఎన్నో ఉంటాయి. ఏమైనప్పటికీ కూడా దీనిలో శుక్లయజుర్వేదాన్ని నిక్షిప్తం చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత చెప్పి మీకు స్వర్గమే కానీ మోక్షమే కానీ ఉంటుంది కానీ నరకం చూడాల్సిన పని కూడా లేదన్నాడు. కాబట్టి అర్చకులకి ఇటువంటి ఇది ఇచ్చి ఆ వైశ్యం ఈయన ఈ యాజ్ఞవల్క్య మహర్షి వెళ్ళిపోయినాడు. ఈ యాజ్ఞవల్క్య మహర్షి వైశంపాయన యొక్క శిష్యుడు, సూర్యుని యొక్క శిష్యుడు. జై శ్రీమన్నారాయణ. ఇలాగా ఈ కథ, ఈ యొక్క రామలింగేశ్వర స్వామి క్షేత్ర కథ ఉంది.
కింద పెట్టుకోండి సార్, మైక్ కింద పెట్టుకోండి సార్.
ఈ క్షేత్ర కథ ఉంది అంటే ఏమిటంటే ఎక్కడ ఉన్నది అని చెప్పడానికి మాత్రం మాకు పెద్దలు చెప్పిందే ఆధారం. పెద్దలు చెప్పిన దాన్ని మేము చెబుతాం, వాళ్ళు విన్నది నేను చెబుతాం, మేము కన్నది ఏదైనా ఉంటే చూస్తాం. అంతేగాని ఎక్కడ ఉన్నది అంటే చెప్పలేం. ఎందుకంటే కొన్ని కొన్ని గాథలు పురాణాల్లో ఉండవు. దాన్నే పుక్కిడి పురాణం అని కూడా అంటారు. ఇటువంటి పుక్కిడి పురాణాలు కూడా దీనికి కూడా కొంత శాస్త్ర పరిణామం ఉంది, పరిమాణం ఉంది. తర్వాత పెద్దలు చెప్పేదాన్ని మేము శిరసావహిస్తాం. అలాగే పెద్దల గాథని మాత్రమే మేము ఇక్కడ నిర్వచించడం జరిగింది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.